గుండు సోపులు ఉంటారే, 75 రూపాయల సోపులు, దాన్ని వాడనే వాడరు. దాన్ని వాడరు. ఎందుకు వాడరు అంటే అందరికి తెలియాలని ఆ దిగిట్లోనూ గూట్లోనూ ఆ షోకేషన్లో పెడతారు. ఎందుకంటే ఏమైపోతుందని కరిగిపోతుంది. ఈ పిచ్చిది ఆ మైసూర్ శాండల్ సోపు చూసుకొని అర్థమైందా, 10 రూపాయల సోపులు, లైబా సోపులు, కుక్క సోపులు తెచ్చుకుని వాడుకుంటుంటారు. అట్టటోడు మనోడు. సరే, ఇప్పుడు ఆదాముకు తొడిగించిన ఆ వస్త్రాన్ని ఇప్పుడు సాక్షాత్ యేసుక్రీస్తు ప్రభువుకి ఆ వస్త్రాన్ని తీసేశారు. ఇప్పుడు ఆదాము పాపపు వస్త్రాన్ని తొడిగించి దేవుడు భూలోకానికి పంపిస్తే, ఇప్పుడు సాక్షాత్తు అదే దేవుడు ఈ వస్త్రాన్ని తీసివేసి నీకు నాకు దేవుడు దీన వస్త్రాన్ని ఇచ్చాడు. కొట్టు చప్పట్లు గట్టిగా, ఇంకా గట్టిగా. ఇప్పుడు దీన వస్త్రం ఎక్కడ ఇవ్వబడ్డాడు? మొదటి పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం ఇప్పుడు చదవండి. ఎదుటి వాని ఎడల మీరు దీన వస్త్రమును ధరించుకొని మిమ్మల్ని మీరు అలంకరించుకోండి. ఎట్ట అలంకరించుకోవాలా చెప్పండి? ఎట్ట అలంకరించుకోవాలవా? నువ్వు చెప్పవా అవా? ఎట్ట అలంకరించుకోవాలా? దీన వస్త్రం అనే పడికిరదమ్మా చదువు.
చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి
మీరు పెద్దలకు లోబడి ఉండండి, మీరందరూ ఎదుటి వాని ఎడల పాట పాడదాం.
మీరందరూ ఎదుటి వాని ఎడల దీనవస్త్రము
దీన వస్త్రమనే వస్త్రమును ధరించుకొని మిమ్మును అలంకరించుకోవాలి.
ధరించుకొని మిమ్మల్ని అలంకరించు.
ఆమేన్ చెప్పండి గట్టిగా. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు సిలువలో నుంచి మనకిచ్చిన మొదటి వస్త్రం ఏంటంటే దీన వస్త్రము. ఏం చెప్పండి? దీన వస్త్రం. ఈ దీన వస్త్రం ఎవరైతే ధరించుకుంటారో, ఈ దీన వస్త్రం ఎవరైతే అలంకరించుకుంటారో వారు ఎదుటి వారి ఎదుట దీనత్వం కలిగి ఉంటారు. ఆమేన్. ఒక రోజున పాట పాడదామా? పాడదామా? ఎందుకంటే మీరు పడిపోయేటట్టుకున్నారు మీరు. సరే, ఒకసారి అందరూ ఒకసారి మళ్ళా పునర్లోకానికి వెళ్దాం. హల్లెలూయా. కోయిలలు పాట పాడదామా? పాడదామా? అదిగో ఇంకొచ్చేటప్పుడు అబ్నే తాను మల్కే మావు సింగర్ అయ్యా, లేటెస్ట్ సింగర్ వచ్చాడు చర్చికి. ఆయన లేటెస్ట్ సింగర్, ఆయన బాలు గారు వచ్చారు. ఆయనకి నేను కోరస్ ఇస్తా ఇప్పుడు. అబ్నే తాను మల్కే మావు కోయి కి దో కోనీరే యేసు దేవో ఏ క్లోజే బావి కామో కి దోరే. చప్పట్లైనా కొట్టండి, చేతులు ఉంటే కొట్టండి, నవ్వుతూ అందరూ పాడండి, నిద్రలందరూ పోగొట్టండి. అబ్నే తాను మల్కే మావు కోయి కి దో కోనీరే యేసు దేవో ఏ క్లోజే బావి కామో కి దోరే. वो तो ये क्लोज देव सारे सतेरो देव सारे मलकेरो देव सारे जागो रे देव. वो तो ये क्लोज देव सारे सतेरो देव सारे मलकेरो देव सारे जागो रे देव. ఈసారైనా అనండి అమ్మా, అనండి ఒకసారి.
వాడు మేలు కదా. అదిగో మధ్యలో కోరస్ మళ్ళా నిన్ను చూసావా? అద్భుతం కోరస్తారా, ఎవరు ఇలేడు అదిలాగా. అందరూ నస్తాడు. నువ్వు ఉండనా? ఆయన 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 రెహమాన్ అయిపోయాడు. అనండి ఒకసారి గట్టిగా. వాడు ఎంత యాక్టివ్గా ఉన్నాడు నిజంగానే, నిజంగా చాలా యాక్టివ్గా ఉన్నాడు ఆ కుర్రోడు. హల్లెలూయా. ఇప్పుడు పక్కన అతనండి. ఎందుకా అక్క నీకు పెళ్లి సంబంధాలు చూడలేదు కేడా? అక్క నా సై చూడుకో ఒకసారి, నా సై చూడు. ఉజ్జుకు దాడే బల్లేనే చల్లే జారే సంద్రేపే, ఉజ్జుకు దాడే బల్లేనే చల్లే జారే సంద్రేపే, ఏసు ప్రపంచం ఆవోరే ఆవో ఓరే ఉటోగరే, ఏసు ప్రపంచం ఆవోరే ఆవో ఓరే ఉటోగరే. ఊ తో ఏక్లో దేవ్ సారే సత్తేరో దేవ్ సారే మల్కేరో దేవ్ సారే జాగో రే దేవ్. ఊ తో ఏక్లో దేవ్ సారే సత్తేరో దేవ్ సారే మల్కేరో దేవ్ సారే జాగో రే దేవ్. ఇప్పుడైనా అనండి, అనండి ఒకసారి. ఎవడుడా నువ్వు నాయన? ఈ పక్కన వాళ్ళు అనండి అమ్మా, ఏమా ఏమా నువ్వనమ్మా మూటలు కానుకోండి అమ్మా. ఆ రోజు ఆ కోవిల మధ్యలో అంత పెద్ద జిమ్మీ పావడా వేసుకొని ఆ నెమలికలు నా శరీరం అంతా కట్టి, అర్థమైందా, తల మీద రెండు కొమ్ములు పెట్టుకొని, అర్థమైందా, ఆ యొక్క డోంగ్రీ జాతోలకి సువార్త చెప్పడానికి వెళ్ళినప్పుడు నేను ఎలా సిగ్గుపడి ఉండాలి? ఎంకామ్ దాకా చదువుకున్నా. I have to study to MCom. అర్థమైందా? నేను ఒక లెక్చరర్. నా చదువును వదిలేసా, నా జ్ఞానాన్ని వదిలేసా, నాకున్న ఇంగ్లీషు మొత్తం వదిలేసేసి ఆ చదువు రాణులతో పాటు ఆ నెమలీకలు ఆ కోడీకలు కట్టుకొని ఉజ్జుకు దాడే బల్లేనే చల్లే జారే సంద్రేపే, ఉజ్జుకు దాడే బల్లేనే చల్లే జారే సంద్రేపే, ఏసు ప్రపంచం ఆవోరే ఆవో ఓరే ఉటోగరే, ఊతో ఏక్లోజ దేవ్ సారే సత్తేరో దేవ్ సారే మల్కేరో దేవ్ సారే జాగో రే దేవ్. ఊతో ఏక్లోజ దేవ్ సారే సత్తేరో దేవ్ సారే మల్కేరో దేవ్ సారే జాగో రే దేవ్.
ఒరే ఇళ్ళకి పోవాలి లేదా మీకా అనండి అమ్మా. నువ్వన్నా నువ్వా నన్ను ప్రేమిస్తున్నావు? నువ్వు నిజంగానే నిజంగా నన్ను ప్రేమిస్తున్నావు నువ్వా? నేనంటే నీకు మనవడు కదా, నీ ఇష్టం లేదు నీకా? ఇష్టమేగా నీకు అవకు అర్థం కాల. ఆ మాట ఎవరికి చెప్పండి ఆనందపడిపోయి ఉండేవాళ్ళు. సరే ఓకే, ఇప్పుడు ఏం చేయాలనంటే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు మనల్ని ప్రేమిస్తున్నాడా లేదా? హల్లెలూయా. ఇప్పుడు ఆయన కోసం మనం సిగ్గుపడితే ఎట్లా? అందులో అనండి ఒకసారి గట్టిగా. ఎవడు పిల్లకాయలను భయపెట్టేదే నువ్వా? అది వాడుకున్న ఆనందం భూమిలో భార్యలే బిడ్డలే సంపాదనలే ఏమిలే, వాడి ఆనందమే ఆనందం. హల్లెలూయా. నాకంటే నేను చెప్తున్నా నిజంగా ప్రపంచంలో ఎవడైనా మంచి ఆనందం సంతోషంగా ఉన్నాడంటే వాడు ఒక్కడేనండి. పెళ్లిగానాడు ఒక్కడే ఆనందపడతాడు. ఈ మధ్య ఏం జరుగుతుందో నాకు తెలియదు కానీ లోకంలో 758 మంది మగోళ్ళు చచ్చిపోయారండి. ఎంతమంది అండి? 758 మంది మగోళ్ళు చచ్చిపోయారు. ఈరోజు ఒకడు ఎవడు ఎక్కడ చచ్చిపోయినాడు ఈరోజు? చంపేసి. ఏమా ఒరే చెప్పకాకరే ఆయన. మొన్న ఏం జరిగిందంటే మా సమోసాలు చేయమై తిందాం అన్నాడంట భర్త. నిజం చెప్తున్నా, నాకు సెల్ ఫోన్లో ఉన్నాయి, అన్నీ చూపించా. సెల్ ఫోన్ క్షమించండి, సమోసాలు తిందాం చెయ్యి అని చెప్ప అంటే నార్త్ ఇండియాలో సమోసాలు మన ఎట్లా వాళ్ళు కాల్చుకుంటాం అట్లా వాళ్ళు చేసిపెట్టు సమోసాలు కాల్చుకుందాం. సమోసాలు కాల్చుకుందాం అని పిల్ల భర్త అప్పుడెప్పుడు కొట్టినాడని, అప్పుడు ఎప్పుడు పండగ కొట్టినాడే అది మనసులో పెట్టుకొని ఆ సమోసాలు విషం కలిపి పెట్టేసింది. వాడు తిని చచ్చిపోయినాడే తల్లే. అర్థమైందా? తాగేసి వచ్చి రోజు కొడుతున్నాడని నిద్రపోయే భర్తకు ముక్కులో దూది పెట్టేసింది. ముక్కులో దూది పెట్టేసింది. వాడు అమాంతంగా అట్నే వెళ్ళిపోయినాడు పైకి రాలా. నిన్నటికి నిన్న పోయిన వారంలో ఒక అమ్మాయి వచ్చి ఏమండే సెల్ఫీ తీసుకున్నారండి అనింది. వాడు నమ్మచ్చా? వాడు నమ్మచ్చా? వెనకాల వచ్చి ఈ అన్నాడు, ఇట్నే ఇట్టన్నాడు అన్నాడు. ఈ పిల్ల అట్నే భుజం తట్ట నెట్టింది. నెట్టగానే ఎక నిజమా కాదు మే, నిజమా కాదా? అదిగో కృష్ణానదిలో పడిపోయినాడు వాడు. ఈదుకొని ఈదుకొని వాడు గుడ్డలంతా తడిసిపోయి ఒక తాడు పట్టుకుని వెళ్ళి ఒడ్డుని నిలబడ్డాడు. ఒడ్డుని నిలబడి అందరూ ఎవరో ఎట్ట పడిపోయినవరా, ఏమిరా నీకంటే, ఆ పిల్ల దోచేసిందయ్యా. ఎవరు రా పిల్ల అంటే, నా పిల్లని దోచేసిందయ్యా. వాడు మీరు నమ్మండి, భార్యని ఎక్కించుకుని ఇంటికి పోలా, అమ్మగారి ఇంటికి వెళ్ళిపోయాడు. హల్లెలూయా. ఏమా భర్తలు జాగ్రత్త.
అర్థమైందా? నిన్నటికి నిన్న ఒక ఆమె భర్త వచ్చి చేతులతో కొట్టాడంట. ఇంకెట్ట కొడతాడు చేతులతో? చేతులతో కొట్టినందుకు అట్ల కర్రను కాల్చేసి ఈ చేతులంతా వాతలు పెట్టేసిందండి. వాడు TV5లో వచ్చి చెప్తున్నాడు, ఈ చేతులు చూపిస్తుంటే గోల్డ్ రంగు పెట్టుకున్నాడు ఏమనుకున్నాను నేను. అది కోన్ పెట్టుకుంటారే, కోను పెట్టుకున్నాడు, ఎర్ర ఎర్ర కోను పెట్టుకున్నాడు అనుకున్నా. అర్థమైందా? వాడికి వాతలు పెట్టిన ప్రదేశం లేదండి, మీరు నమ్మండి చెప్తున్నా, ఊహించుకోండి ఇంకా. కాబట్టి ఎవరు జోలుకు పోయినా భార్య జోలుకు పోయి బతికినోడు ఎవడు లేడు. అర్థమైందా? మీరు మిమ్మల్ని తక్కువగా అంచనా వేయను, ఎందుకంటే అంతే కదా, ఎవడి జోలికైనా పోనండి. వాడు ప్రధానమంత్రి కూడా ఏయ్ కూర్చో అంటే కూర్చోవాల్సిందే. కారణం ఏంది? కారణం ఏంది? అది పాకిస్తాన్కి పోయి నేను బతికొచ్చేస్తా, నన్ను ఎవరేమనరు. పాకిస్తాన్కి పోయినా నేను తిరిగి వచ్చేస్తాను, నన్ను ఎవరేమనరు. కానీ ఆడవాళ్ళతో మాత్రం, అంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళతో పెట్టుకుంటే మాత్రం చాలా ప్రమాదం. నాకు ఇప్పుడు కరెంట్ ఎందుకు పనికొస్తుంది? ఫ్యాన్ తిప్పుకోవడానికి, ఏసీ వేసుకోవడానికి, నా బట్టలు ఐరన్ చేసుకోవడానికి నాకు హీటర్కి పనికొస్తుంది. అది నా కరెంటే కాదని మెడకు చుట్టుకున్నాను అనుకోండి, ఏమైపోతుంది? ఒకే పాట ఇంకా, పరదేశులమో ప్రియులారా మనం పురమిది కాదెన్నడు. అటు తయారైపోయింది ఆడవాళ్ళు. ఒకప్పుడు మగోళ్ళు చంపేసేవాళ్ళు ఆడవాళ్ళని, పెట్రోల్ పోసో కిరసనాలు పోసో లేకుండా పోతే ఊరేసో చంపేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళు నిలవలే చంపేస్తున్నారు వీళ్ళు. అందుకని ఒకడు అంటున్నాడు, పెళ్లి చేసుకోమంటే ప్రాణం పోయిన ఆషాఢ మాసంలో పెళ్లి చేసుకోడట. ఏమరా నీకు వచ్చిన కష్టం అంటే పెళ్లి చేసుకుని బతికినోడు ఎవడు? ఏ మగోడు బతుకుతున్నాడు భూమి మీద? ఏమి తెలియనట్టుకుండదు బిడ్డ. ఇప్పుడు ఎదుటి వాని ఎదుట మనం ఏం చేయాలంటే దీన వస్త్రం ధరించుకోవాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఇప్పుడు భర్త కొడుతున్నాడు, ఏం చేయాలి? సెల్ఫీ తీసుకుని బయట దోసేయాలా? సమోసాలో విషం పెట్టాలా? చీమల ముందు కలిపి కళ్ళల్లో కొట్టాలా? నిద్రపెట్టేప్పుడు గుడ్డల్లో ఏదే ముక్కులో గుడ్డలు పెట్టే దూదులు పెట్టేయాలా? నిజం చెప్తున్నాను నేను. ఇప్పుడు ఎదుటి వాని ఎదుట ఎప్పుడైతే నువ్వు దీన మనసు అనే వస్త్రం ధరించుకుంటావో అప్పుడు నువ్వు యేసయ్య రక్తం చేత కడగబడిన బిడ్డని అందరూ నీ గురించి చెప్తారు. హల్లెలూయా. ఒక ఊరిలో ఇద్దరు భార్య భర్తలు ఉన్నారు. ఆమె యేసు ప్రభుని నమ్ముకునింది. ఆమె యేసు ప్రభుని నమ్ముకుంటే ఆ భర్త ఏం చేశాడంటే చర్చికి పోవద్దు, చర్చికి పోవద్దు అని చెప్పాడు. ఈ అమ్మాయి ఎందుగా యేసు ప్రభుని నమ్ముకునింది? యేసయ్య పిచ్చి, అర్థమైంది, దేవుడే నాకు కావాలా, దేవుడే నాకు కావాలని చెప్పి యేసయ్యని నమ్ముకొని యేసయ్యని వెంబడించింది. యేసయ్యని వెంబడించి వెళ్ళిపోతుంది. ఒకరోజు భర్తకు బాగా కోపం వచ్చింది. భార్య ఇంటికి వచ్చింది చర్చి చూసుకొని వెంటనే పెద్ద పెద్ద గడ్డపార ఒకటి పిడకల్లో కాల్చి ఆ బిడ్డకు అమాంతంగా ఈపు మీద వాత పెట్టేశాడు.
ఈపు మీద వాత పెట్టేశాడు. వాత పెట్టిన వెంటనే కత్తి తీసుకుని ముక్కులు చెవులు కోసేసి ఆ రక్తపు మడుగులో పడి ఆ గిలగిల కొట్టుకుంటుంటే ఈయన చచ్చిపోయింది అనుకుని వాడు ట్రైన్ ఎక్కేశాడు. రాజమండ్రిలో ట్రైన్ ఎక్కేశాడు. సామర్లకోటకి వెళ్ళిపోతున్నాడు. సామర్లకోట నుంచి రాజమండ్రికి వెళ్ళిపోతున్నాడు. ట్రైన్ వెళ్ళిపోతుంది. ఉన్నట్టుగుండి ఆ ట్రైన్లో ఉన్న మనుషులు వీడిని కిందకు తోయేశారు. జనాలు ఎక్కువ ఉన్నారు, పట్టుకొని ఎక్కాడు, కిందకు తోయేశారు. కాలు జారి పడిపోయాడు. ఒక కాలు ట్రైను మెట్లకాడ ఇరకపోయింది, మిగతా బాడీ అంతా పట్టాల మీద పడిపోయింది. ట్రైన్ పోతుంది, వీడు దబదబ దబదబ దబదబని లాక్కొని పోతుంది. వెంకటేశుడా అంటున్నాడు, కాపాడలా. రకరకాల దేవుళ్ళ పేర్లు పెట్టాడు, కాపాడలా. చివరకు నా భార్య కొలుస్తున్న దేవుడా నన్ను కాపాడనగానే ట్రైన్ అక్కడికక్కడికే ఆగిపోయింది. హల్లెలూయా. నా భార్య కొలుస్తున్న దేవుడా నన్ను కాపాడనగానే వెంటనే ట్రైన్ ఆగిపోయింది. ఇక వెంటనే కడుపులోని పేగులను బయటకు వచ్చేసాయి ఆయనకి. ఇక మనిషి బతకలేదు. వెంటనే ఆయన తీసుకొచ్చి ఆ సామర్లకోట దగ్గర ఒక ఊరుంటే ఆ ఊర్లో ఆ మనిషిని అట్టే లాగి ఆ ప్లాట్ఫామ్ మీద పడుకోబెట్టి, ట్రైన్ ఆగదు, ఇంకొకటి కోసం, ఒకటి కోసం ట్రైన్ ఆగదు, ట్రైన్ వెళ్ళిపోయింది. ఎక్కువసేపటికి ఎవరో ఒక వ్యక్తి, తెల్లని వస్త్రాలు ధరించుకున్న వ్యక్తి, ఒక వ్యక్తి ఒక భోగి ఎత్తుకొని వచ్చాడట, రైలు ఇంజిన్ భోగి. ఆ భోగిలో ఈ వ్యక్తిని ఎక్కించుకొని, అనగా పడుకోబెట్టుకొని రాజమండ్రికి వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఆ వ్యక్తి ప్రాణాలతో బతికాడు. భార్య మూడో రోజు ముక్కులంతా కుట్లు, చెవులు కుట్లు, వెనకాల పెద్ద గాయము, ఏడుస్తూ భర్తను చూద్దామని ఆ ఏడుస్తూ ఆ ఇల్లాలు భర్త దగ్గరకు వచ్చింది. వస్తే భర్త హాస్పిటల్ బెడ్ మీద పడుకున్నాడు. ఆమె అన్నది, అయ్యా ఎలా ఉన్నావయ్యా నువ్వు, ఎట్టున్నావయ్యా నీ పరిస్థితి అంటే, ఆయన అన్నాడు, ఏమన్నంటే, అమ్మాయి నేను రోజు నిన్ను ముక్కు చెవులతో తెగ్గోశాను, నీకు పెద్ద గడ్డపార తీసుకొచ్చి వీపు మీద కాల్చేశాను, నీకు నా మీద కోపం లేదనంటే, ఆ మహాతల్లి సాధ్వి చెప్పిన మాట ఏంటంటే, ఆ రోజే ఆ పూటే నిన్ను నేను క్షమించేశానన్నది. ఇప్పుడు ఎదుటి మనిషిలో మనం ఎప్పుడైతే దీన వస్త్రం ధరించుకుంటామో ఆ దీన వస్త్రం మనల్ని ఏం చేస్తుంది? ఎదుటి మనిషిని క్షమించేటట్టు చేస్తుంది. ఆమేన్. ఇప్పుడు ఇంటికి పోతానే మీ భర్తకి ఏం చెప్పాలి? మీరు ఏం చెప్పాలి? ఏం చెప్పాలి చెప్పండి? ఏం చెప్పాలి? ఆయన పోతానే, ఏమండే రేపు ఏం కూర తింటావో చెప్పండి, రేపు ఏం తింటావో చెప్పండి, నేను చేసి పెడతా, నువ్వు బాగా కష్టపడిపోతున్నావు, అలసిపోతున్నావు అని ఆయన కాళ్ళ దగ్గర కూర్చొని కొద్దిసేపు నువ్వు, అర్థమైందా, ఆయనకు మంచి మాటలు చెప్పి, మంచి మాటలు చెప్పి ఏసే గురించి చెప్పు. ఆయన వింటాడా వినడా? వింటాడు వినడా? ఇలాగనే మీటింగ్లో వాక్యం చెప్తున్నా. ఒక ఆయన ఊర్లో, ఒక పల్లెటూరు, అన్నంగి లాంటి ఊరు అనుకో, వాక్యం చెప్తున్నా, ఓయమ్మో నేను కాలిపోయాను, ఓయమ్మో నేను కాలిపోయానని ఒక ఆయన పరిగెత్తుకుంటూ తీసుకొచ్చారు కోటానికి. ఏందిరంటే ఉడికి నీళ్ళు పోసుకొని కాల్చుకునేసాడంట. ఒళ్ళంతా కాలిపోయింది ఆయనకి, ఒళ్ళంతా తోలు తోలుకు వచ్చేసినది. ఏందో ఇక్కడ తీసుకొచ్చి హాస్పిటల్ తీసుకెళ్ళానంటే, లేదంటే మణిబాబు గారు మీ ప్రార్థన చేత బతుకుతాడు, ఆయన కోసం ప్రార్థన చేయండి అన్నాడు. నా టైం బాగలేక నేను అడిగిన, అయ్యా ఎట్ట జరిగింది ఏంది నీకని అడిగితే, ఏం లేదయ్యా, నా భార్య కంటే కూతురు సీరియల్ చూస్తూ ఉండింది, నీళ్లు తోడే అని చెప్పాను పెళ్ళిలో, అది బాత్రూంలో నీళ్లు తోడింది, మంచి నీళ్ళు కూడా పక్కన పెట్టాలి. నేను నా భార్య మీద నమ్మకంతో ఆ ఉడికి నీళ్ళు మంచి నీళ్ళు అనుకొని చెప్పి అమాంతగా నేను గుడ్డలిప్పి పోసుకున్నానయ్యా, నా ఒళ్ళంతా కాలిపోయిందయ్యా, అమాంతగా అరస్తా పరిగెత్తానయ్యా నేను గోసి పెట్టుకొని ఊర్లో. ఇప్పుడు నేను కాల్చింది ఎవరు అన్నట్టు వాడు చెప్తున్నాడు, నా భార్య కాల్చేసి సార్. ఇప్పుడు ఆ సీరియల్ ఎంతవరకు తెచ్చింది? ఏందమ్మా? ఒలుగా లేదాక. ఆమె పేరు రూతమ్మ. మీరు ఆమె పేరు ఏం పేరమ్మా? రూతమ్మ. ఇప్పుడు రూతమ్మకు తగినట్టుగా దీన వస్త్రం ధరించుకొని ఉందా? ఆమె లోక సంబంధమైన వస్త్రం ధరించుకొని ఉందా? ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు సిలువలో తాను దిగంబరగా మార్చబడింది రూతమ్మ జీవితాన్ని మార్చడానికే, లేకుంటే పోతే రూతమ్మకు ఆ యొక్క దీన వస్త్రం దొరికించి భర్తను రక్షించుకోవడానికే? చెప్పండి గట్టిగా, ఎవరు రక్షించుకోవడానికి? భర్తను రక్షించుకోవడానికి. ఇప్పుడు భర్త రక్షించబడాలంటే ఎవరికి సాధ్యము? భార్యకే సాధ్యం. హల్లెలూయా. ఎవరికి సాధ్యము? భార్యకే సాధ్యం. ఇప్పుడు రెండవది చూడండి. ఇప్పుడు మొదటి ఏంటంటే దీన వస్త్రం ధరించుకోవాలి. ఏం ధరించుకోవాలి? రెండవది చూడండి నాతో పాటు, అందరూ బైబిల్ తీయండి ఒకసారి నాతో పాటు. టైం ఎంత అయింది చూడండిరా, ఒకరు కూడా కదలట్లేదు. ఊరే నాయన 10:30 రే, ఊరే సోములారా, ఏమిరా నాయన. సరే, యెషయా గ్రంథం 61వ అధ్యాయం 10వ వచనం. యెషయా గ్రంథం 61వ అధ్యాయం 10వ వచనం. 61వ అధ్యాయం 10వ వచనం.
శృంగారమైన పాగా ధరించుకొనిన
శృంగారమైన పాగా ధరించుకున్న
పెళ్లి కుమారు రీతిగాను
పెళ్లి కుమారుని రీతిగాను
ఆభరణములతో అలంకరించుకొనిన
ఆభరణములతో అలంకరించుకున్న పెళ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను.
పెళ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపచేస్తున్నాడు.
అబ్బా, రెండో వస్త్రం ఏంటమ్మా? రక్షణ వస్త్రం. రెండో వస్త్రం ఏంటి? రక్షణ వస్త్రం. రక్షణ వస్త్రము అప్పుడప్పుడు క్రిస్మస్కి, అర్థమైందా, తర్వాత ఈ న్యూ ఇయర్కి తగిలించుకొని వస్తే బాగుంటుందా? ప్రతిరోజు ధరించుకుంటే బాగుంటుందా? ఎంత కరెక్ట్గా చెప్తుంది నా చెల్లె, ప్రతిరోజు ధరించుకుంటే బాగుంటుందంట. ఈ రక్షణ వస్త్రం ఎవరైతే ప్రతిరోజు ధరించుకుంటారో వారు మారు మనసుకు తగిన ఫలాలు ఫలిస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. ఒకడు పెళ్లి కాల, అభిలాష్ లాగా పెళ్లి కాకపోయేటప్పటికీ, ఎవా ఏడకు పోవాలి మే, పో పో, ఒక స్థలం ఏంట్రా, ఆ బాధలు ఎన్నన్నా ఉంటాయి, మీకేమే ఎన్ని ఆలోచిస్తున్నారు లోపల. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఆ పాస్టర్ గారు ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? అయ్యా, భార్యను బైబిల్లో ఏమన్నారమ్మా? నారి. తర్వాత వద్దులే పాపం, అప్పుడే తేలేట్టు భయపడతారు. నారి తర్వాత ఇంకొక పేరు ఎముక. ఎవరమ్మా అదే? ఎముక. భార్యను ఏమన్నారు? ఎముక. కాబట్టి పాస్టర్ గారు చెప్పాడంట, అయ్యా నీ జీవితంలో నీకు ఎముక కోసం ప్రార్థన చేసుకో, ఆ ఎముక నీకు నీ జతపరచబడినప్పుడే నీకు పెళ్ళి అవుతుంది, అప్పుడు దాకా నీకు అవ్వదు అని చెప్పాడు. హల్లెలూయా. ఇక పిల్లోడు ఈ మాట పట్టుకొని అభిలాష్ గాడు మిద్ది మీద ఎక్కి అర్ధరాత్రిలో, ఏసయ్యా నా ఎముక నాకు ఏసయ్యా, నా ఎముక ఎక్కడుందో నాకు ఏసయ్యా, నా పక్కటి ఎముక నాకు ఇచ్చే ఏసయ్యా, నా ఎముక నాకు ఇచ్చేయినావంటే నేను ఇంక ఉంటాను ఏసయ్యా అని ఎక్కులు పుట్టి ఏడ్చి ప్రార్థన చేస్తున్నాడంట. వాడికి సంబంధాలు వస్తున్నాయి బస్ స్టాండ్ దగ్గరికి. ఇక్కడికి మన కోళ్ళపూడి ఆర్చికాడ బస్ స్టాండ్ కాడ దిగి, ఏమా పలాని మరియమ్మ కొడుకు అక్కడికి పోవాలి నేను అని అంటే, ఏ ఊరు ఏ ఇంటికమ్మా, ఏ ఇంటికి పోతున్నావు అంటే మరియమ్మ ఇంటికి పోతున్నా. భయమ్మ పోయా, వాళ్ళ కొడుకు ఎముక లేదని రోజు ప్రార్థన చేసుకుంటున్నాడు. అది కూడా ఏ ఎముక లేదని ప్రార్థన చేస్తున్నాడు? పక్కటి ఎముక లేదని ప్రార్థన చేస్తుంటే పక్కటి ఎముక లేనివాడికి నీ కూతుర్ని చేంజ్ చేస్తావు పో. ఓడికే ఎముక లేదని ఆడుతుంటే మళ్ళీ ఇవి వస్తున్నది ఈ ఊరికే, పో పో మాటోడికి పిల్లనిచ్చినావు కానీ అని వెళ్ళిపోయారు. ఎన్ని సంబంధాలు వచ్చినా కరెక్ట్గా ఆర్చి దాకా రావడము, ఆడి నుంచి కరెక్ట్గా తాటి చెట్లు వస్తాయి కదా మన ఊరిలో, వస్తాయి రావా? తాటి చెట్లు తట్టుకుని ఏమొస్తాయి? మామిడి తోటలు రావు. ఫస్ట్ ఆ కలుజు వస్తుంది. ఆ కలుజు కూడా ఆ పక్క ఈ పక్క ఎటు పోతే పూనూరుకు పోయే కాలువ, అక్కడి నుంచి పైన ఎగుదల నుంచి వచ్చే కాలువ. ఆ కాలువ దగ్గర చూస్తే నేరేడు చెట్టు వస్తుంది. ఆ నేరేడు చెట్టు దగ్గర రాగానే జనాలు ఏం చేస్తారంటే, ఓయమ్మ ఏడకపోతున్నారు మీరంటే పలానా చర్చి దగ్గరికి పోతున్నా. ఎందుకు అని అంటే పిల్లోడికి పిల్లలిద్దామని పోతున్నా. బాలే ఓలే అమ్మ తల్లే, ఈమె నవ్వు వాళ్ళ బావ గురించి చెప్తుంటే ఈమె నవ్వు ఆగట్లే. మీ చిన్న బావ గురించి చెప్పేదేడా, ఎముక లేదంట, జాగ్రత్త నువ్వు. ఇక వెంటనే వాడు ఎక్కడికి పోతున్నారంటే పిల్లోడికి పెళ్ళి ఇద్దరు. గమ్ముడు వాడికి ఎముక కోసం లేదని రాత్రి కూడా ఏడుస్తున్నాడు కూర్చొని, 4 గంటలకు కూర్చొని ఏడుస్తున్నాడు. ఏసయ్యా నా ఎముక నాకు ఇచ్చే ఏసయ్యా, నా ఎముక ఏడుందో నాకు తెచ్చి ఏసయ్యా, ఆ ఎముక అంత ఎముకగా నీకు ఇచ్చినావంటే నేను బాగుపడతాను ఏసయ్యా అంటున్నాడు. ఓడికి ఎందుకమ్మా పిల్ల అంటాడు. ఆఖరికి ఇంక ఏం చేయాలో అర్థం కాక ఆ నోట ఏ నోట వాళ్ళ అమ్మకి తెలిసింది. వాళ్ళ అమ్మకు రోజు దగ్గర కూర్చొని పెట్టుకొని, నాయనా చిన్నయ్య, ఒరే అభిలాష, మరి అభిలాష, ఎవరో ఊరంతా నీకు ఎముక లేదనుకుంటున్నారు, ఏ పక్క లేదో చూపించరా నాయనా అని అనింది. ఏ పక్క లేదు నీకు ఎముక చూపించరంటే, నాకేందమ్మా ఎముక, ఎవరు చెప్పారు నీకు ఎముకనని? ఊరు మొత్తం అనుకుంటున్నారా. వచ్చిన సంబంధాలను పోవడానికి కారణం ఏంటంటే నీకు ఎముక లేదనుకుంటున్నారా నాయన. ఏ ఎముక లేదు చెప్పురా, నేను పుత్తూరు కన్నా తీసుకెళ్ళి కట్టు కట్టిస్తారంటే, కబడా నాకెందుకు ఎముకలు లేవా, నాకు అన్ని ఎముకలు ఉన్నాయా, నేను నా భార్య ఎముక కోసం ప్రార్థన చేస్తున్నా అన్నాడు. దేనికోసం ప్రార్థన చేస్తున్నాడు? ఓరే నీ పిచ్చి తగలేను, బైబిల్లో ఉన్న ఎముక పెట్టి ప్రార్థన చేయకపోతే ప్రభువా నాకు జతైనటువంటి భార్య నేనంటే ఒక దెబ్బతో దేవుడు ఇచ్చేసేవాడు కదా. ఏమక ఇచ్చినడు లేదా, ఏమన్నా బాగు దొరుకుండేది లేదా? అది దొరకదంట. ఆ అమ్మాయి ఫీలింగ్ అట్టుంది, దొరకదు పో, నీ ఇష్ట ప్రకారం దొరకదు, వద్దు అంతే వద్దురా. ఏకగ్రీవంగా తీర్మానం అయిపోయింది. ఇప్పుడు ఈ అమ్మాయి వద్దు అనింది, నువ్వు వద్దు అని. తదాస్తు, ఆమెన్. సరే, ఇప్పుడు జరిగింది ఏంటంటే వాడు ఏడుస్తా అంటే అప్పుడు అడుగుతాడట, ఒరే నాయన బైబిల్లో ఉన్న మాట ఆ ఎముక వేరు ఈ ఎముక వేరురా, అర్థమైందా? ఈ ఎముక వస్తే జీవితాంతం గుచ్చుకుంటుంది, ఆ ఎముక ఆదాము నుంచి తీయబడింది, నీకొచ్చే ఎముక నీకు గుచ్చుకోకుండా ప్రార్థన చేసుకోరా, భార్యనేమని అడగరా నాయన అని అడిగిందట. హల్లెలూయా. ఈరోజు మన జీవితంలో దేవుణ్ణి ఏమడగాలంటే, నాకు మనశ్శాంతిని ప్రభువా, నాకు కృపని ప్రభువా, నాకు రక్షణీ ప్రభువా, నాకు జీవితాన్ని ప్రభువా, నా కొరకు నువ్వు భూలోకంలో అనుగ్రహించబడిన ప్రతి వస్త్రాన్ని దొంగ దొంగిలించకుండా కాపాడుకునే ధన్యత నాకు దయచేయని అడగాలి. ఆమేన్. ఏమడగాలి దేవుణ్ణి? ఏమడగాలి? నేను కలిగి ఉన్న ప్రతి వస్త్రాన్ని దొంగ అపహరించకుండా, దొంగ అపహరించకుండా అంటే మీ పై దిశమల కనబడుకున్నట్లు, దొంగ నీ వస్త్రాన్ని దొంగిలించుకున్నట్లు నీ వస్త్రమును కాపాడుకోమని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ఇప్పుడు నా వస్త్రాలన్నీ కాపాడబడాలంటే రక్షణ వస్త్రము, స్తుతి వస్త్రము, ఉల్లాస వస్త్రము, నీతి వస్త్రము, పెళ్లి కుమారుడు ధరించుకున్న పాగా వస్త్రం, ఇవన్నీ ధరించుకొని నేను ఆనందంగా ఉండాలంటే నాకు ఇప్పుడు దొంగలాగా సాతానుడు తిరుగుతున్నాడు. ఇప్పుడు నా వస్త్రాలు ఎత్తుకోకుండా నేను కాపాడుకోవాలంటే నేను యేసయ్య కొరకు జీవించాలి. హల్లెలూయా. చప్పట్లు కొట్టండి గట్టిగా. గుడ్. ఇప్పుడు మళ్ళా చెప్దామా? ఏందిరా ఇటు వెళ్ళిపోతున్నారు ఇలా? ఇప్పుడు మొదటి వస్త్రము ఎక్కడ కప్పాడు దేవుడు? చెప్పాలి, చెప్పాలి అందరు గట్టిగా. ఎక్కడ చెప్పాడు? మొదటి వస్త్రం ఎక్కడ కప్పాడు? భూమి మీద కప్పితే ఏమొచ్చింది? ఆ వెలుగులోంచి ఎవరు వచ్చారు? అది. రెండో వస్త్రాన్ని దేవుడు ఎక్కడ కప్పాడు? మందిరం. ఆ మందిరంలో ఏమొచ్చింది? ఆ మహిమ ఎవరు?
మూడో వస్త్రాన్ని దేవుడు ఆదాముకి కప్పాడు. ఆదాము కప్పితే ఆదాములో నుంచి ఏమొచ్చింది? వచ్చింది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు సిలువలో చనిపోయినప్పుడు ఒక వస్త్రం వచ్చింది. ఆ వస్త్రం ఏం చేసింది? ఏం చేసింది? జీవాన్ని ఇచ్చింది. ఆ వస్త్రం ఏం చేసింది? జీవాన్ని ఇచ్చింది. నాలుగవదిగా యేసుక్రీస్తు ప్రభు ఆ ధర్మశాస్త్రం అనే వస్త్రాన్ని సిలువలో చనిపోతున్నప్పుడు రెండుగా తెర చినిగిపోయింది. ఆ వస్త్రం చినిగిపోయిన వెంటనే మనుషులకి ఏమొచ్చింది? రక్షణ వచ్చింది. ఆ రక్షణలో ఏముంది? యేసు. రక్షణ అంటే ఎవరు? మహిమన్నా, వెలుగన్నా, రక్షణన్నా, సిలువలో చిందించబడినటువంటి రక్తం కాచేటప్పుడు ఆ పంచుకున్న వస్త్రం ఉన్నటువంటి దేవుని వస్త్రమైన యేసయ్య. ఇప్పుడు యేసయ్య ఇచ్చిన వస్త్రాలన్నీ మనం కాపాడుకోవాలా లేదా? చెప్పాలి గట్టిగా. కాపాడుకోవాలి లేదా? పండగ గుడ్లు కొంటారా లేదా? ఒక ఊర్లో అంటే ఒక పిల్లోడంట, ఎవరు చెప్పకాకండి ఈ విషయం, మీరు ఎవరు చెప్పకాకండి, చెప్పద్దు, ఎవరు చెప్పకాకండి. చెల్లిస్తున్నాను యేసుక్రీస్తు నామములో. ఈ రాత్రికాల సమయంలో బిడ్డలందరి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. ఈ సమయంలో నీ వస్త్రాల గురించి మాతో చెప్పావు ప్రభువా. నీ యొక్క భూమి మీద వస్త్రం కప్పగానే వెలుగు వచ్చింది. ఆ వెలుగు సాక్షాత్తు నీవేనని నాకు కనపడ్డావు. నీకు స్తోత్రాలు ప్రభువా. నీ వస్త్రము దేవాలయం మీద కప్పినప్పుడు ఆ వస్త్రములో నుంచి మహిమ వచ్చింది. ఆ మహిమ ఎవరో కాదు ప్రభువా, సాక్షాత్తు నీవే ప్రభువా. ఆ వస్త్రము ఆదాము తొడిగించినప్పుడు మరణము వచ్చింది. సాక్షాత్తు నువ్వు వస్త్రాన్ని తీసేసినప్పుడు సకల ప్రజలకు జీవం వచ్చింది ప్రభువా. నీవు వస్త్రాన్ని నీవు తెరను రెండుగా చించివేశావు. ఆ చించి వేయబడిన వస్త్రము ద్వారా భూలోకానికి రక్షణ వచ్చింది. ఆ రక్షణ కూడా నీవే యేసయ్యా. నువ్వు కనబడని చోటు లేదు, నువ్వు కనబడని ప్రతి మర్మములో నీవు ఉన్నావు. అందును బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. సంఘములో ఉన్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, ప్రతి ఒక్కరికి కృపను అనుగ్రహించండి. మీ దీవెన, మీ సమాధానం, మీ సంతోషము ప్రతి ఒక్కరికి దయచేయమని కోరుకుంటున్నాను. ఈ సంఘము దీవించబడునుగాక, ఈ సంఘములో బిడ్డలు ఆశీర్వదించబడునుగాక, ప్రతి ఒక్కరికి సంతోష సమాధానాలు కలుగునుగాక. తర్వాత ఈ ఉపవాస ప్రార్థనలో ఉన్న దీవెనలన్నీ నాకును, అలాగనే సంఘానికి, కాళహస్తిలో ఉన్న సంఘానికి, విశేషంగా మా యొక్క మినిస్ట్రీలో ఉన్న సంఘాలన్నిటికీ ప్రభువా తండ్రి, కోళ్ళపుల్ల సంఘానికి, సింగనపల్లి సంఘాలకి యేసు క్రీస్తునామములో కృప కలుగునుగాక. సంఘ బిడ్డలందరినీ దీవించమని యేసు నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.